మాజీ మంత్రి YCP sitting MLA Kolusu Parthasarathy రేపు టీడీపీలో చేరబోతున్నారు. ఆయనకు నూజివీడు అసెంబ్లీ టికెట్ ఇచ్చింది టీడీపీ. పార్టీలో చేరకముందే టికెట్ ఇవ్వడంపై ఇప్పటికే చర్చ జరుగుతుంది. ఆ చర్చకు ముగింపు పలుకుతూ రేపు పసుపు కండువా కప్పుకోబోతున్నారు మాజీ మంత్రి. 2019లో పెనమలూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా కొలుసు గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ టికెట్ నిరాకరించడంతో ఆయన టీడీపీ వైపు వెళ్లారు. పెనమలూరు కాకుండా నూజివీడు టికెట్ ఇస్తానన్నా ఓకే చెప్పేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, రేపు లాంఛనంగా పసుపు కండువా కప్పుకోబోతున్నట్టు తెలుస్తుంది మాజీ మంత్రి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, వైసీపీ పెనమలూరు సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి parthasarathy రేపు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అయితే ఇప్పటికే ఆయనకి నూజివీడు సీటును కేటాయిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. జాబితా కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక పెనమలూరు సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వైసీపీకి సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి parthasarathy రెండో విడత మంత్రివర్గ విస్తరణ నాటి నుండి కూడా పార్టీలో అసంతృప్తిగానే ఉంటున్నారు. పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆయన అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తూ వస్తున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి సమయంలో జగన్ స్వయంగా పిలిచి ఆయనతో మాట్లాడారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించినంత వరకు కూడా పూర్తి బాధ్యత తాను చూసుకుంటాను, పార్టీకి రాయల్ గా పనిచేయాలని చెప్పి కూడా జగన్ నచ్చ చెప్పారు. ఆ తర్వాత కొంతవరకు మెత్తబడినప్పటికీ కూడా parthasarathy పార్టీ మారటానికి ఎన్నికల వరకు వేచి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన పార్టీ మారుతున్నట్టుగా ప్రకటించడం, పార్టీని మారి టీడీపీలో జాయిన్ అవ్వకముందే నూజివీడు సీటు కూడా చంద్రబాబు కేటాయించడం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా చూసుకుంటే మంత్రివర్గ విస్తరణలో జోగి రమేష్ కు ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ముఖ్యమంత్రి అవకాశం కల్పించడంతో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి kolusu parthasarathy కొంతవరకు అసహనాన్ని వ్యక్తం చేశారు. అప్పుడే తమ నిరసన కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అప్పుడే పార్టీ మారుతారన్నటువంటి ప్రచారం జరిగినప్పటికీ కూడా ఆ తర్వాత కొంతవరకు పార్టీని అంటిపెట్టుకుని ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడటంతో ఇప్పుడు సీటుకు సంబంధించినటువంటి అంశం కూడా అభ్యంతరకరంగా మారినటువంటి నేపథ్యంలో సర్వేలు కూడా parthasarathyకి అనుకూలంగా లేవు అన్నటువంటి ఒక ప్రచారం వైసీపీలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో తిరిగి అదే పెనమలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ ని కేటాయిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం పట్ల కూడా parthasarathy తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. మొదటి నుంచి కూడా parthasarathy వైఎస్ కుటుంబానికి రాయల్ గా ఉంటున్నారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా parthasarathy ఆయనతో రిలేషన్ మెయింటైన్ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చి జగన్ వెంట నడిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశంలో parthasarathy జగన్ ని నివేదించారు. ఆ విభేదాల తర్వాత కొంతవరకు ఆయన పార్టీ వీడారు. రేపు ఆయన చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీకి జాయిన్ అవుతారు. ఇప్పటికే ఆయన నూజివీడు సీటు కూడా కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఇప్పుడు హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు పెనుమలూరు లేదంటే నూజివీడు టికెట్ కన్ఫర్మ్ అయిందా? అసలు కొలుసుకు ఎక్కడ టికెట్ కన్ఫర్మ్ అయింది?
పెనమలూరు విషయానికి వస్తే కనుక సునీత, అక్కడ స్థానికంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జోగి రమేష్ కు సీటు కేటాయించారు. ఇంకోవైపు టీడీపీ వైపు చూసుకుంటే కనుక టీడీపీలో బోడే ప్రసాద్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇప్పటివరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అదే నియోజకవర్గంలో మైనార్టీని తీసుకురావాలన్నట్టు ఒక ప్రయత్నం కూడా టీడీపీ నుంచి వ్యక్తమవుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. బేగ్ అనేటువంటి స్థానిక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన పేరు మీద ఇప్పటికే సర్వేలు కూడా టీడీపీ చేస్తుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అయితే పెనమలూరు వరకు కూడా మొదటి నుంచి కూడా parthasarathy పెనమలూరు సీటు ఆశించినప్పటికీ కూడా స్థానికంగా ఆయనకి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇప్పటికీ ఆయన శాసనసభ్యుడిగా పనిచేశారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాల్లో parthasarathy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి క్రమంలో కొంతవరకు సర్వేలు కావచ్చు, ప్రజల్లో కావచ్చు కొంతవరకు వ్యతిరేకత వచ్చింది, కేడర్లో కూడా కొంతవరకు వ్యతిరేకత వచ్చింది అన్నటువంటి ఒక అభిప్రాయం సర్వేల ద్వారా వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఆయన మొదటి నుంచి కూడా పెనమలూరు సీట్నే కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. టీడీపీలో కూడా వెళ్లే ముందు కూడా ఆయన టీడీపీతో మాట్లాడే ముందు కూడా పెనమలూరుకు సంబంధించినటువంటి సీట్ని ఖచ్చితంగా కావాలని చెప్పి కోరినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే కులాలకు సంబంధించినటువంటి సమీకరణాలు, మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలు కూడా టీడీపీలో పెరిగినటువంటి నేపథ్యంలో అక్కడ టీడీపీకి సంబంధించి నూజివీడు సీట్ ని parthasarathy కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే parthasarathy పేరును కూడా ప్రకటించారు.
ఇప్పుడు హరీష్, ఇదే విషయం పైన అటు పార్టీ కేడర్ ఏం చెప్తుంది? ఎందుకంటే నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి కూడా మొదటి లిస్ట్ విడుదల చేసిన తర్వాత సొంత పార్టీలోనే టీడీపీలోనే కూడా ఏదైతే వర్గాలుగా విభజించి ఈ రకంగా వర్గపోరు కనిపిస్తుంది టీడీపీలోనే. అలాంటిది ఇప్పుడు వైసీపీ నుంచి ఉన్న పలంగా టీడీపీలోకి వచ్చి టికెట్ తీసుకుంటే అక్కడ ఏదైతే టీడీపీ కేడర్ దాన్ని స్వాగతిస్తుందంటారా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఇక్కడ మిగతా నియోజకవర్గాలు అటు పెనమలూరు కావచ్చు, ఇటు నూజివీడికి సంబంధించిన నియోజకవర్గాల్లో పెనమలూరు నుంచి బోడే ప్రసాద్ టీడీపీ నుంచి ఆయన స్థానిక ఇన్ఛార్జిగా ఉన్నారు. గతంలో మాజీ శాసనసభ్యుడిగా కూడా ఆయన పనిచేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇటు నూజివీడు చూసుకుంటే కనుక నూజివీడు నుంచి కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు మొదటి నుంచి టీడీపీకి రాయల్ గా పనిచేశారు. 2 దఫాలుగా పార్టీ కూడా ఆయన సీటు కేటాయించింది. 2014, 2019లో కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు నూజివీడు నుంచి సీట్ కేటాయించినప్పటికీ కూడా ఆయన ఓటమి పాలైనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఆయన కూడా మార్చాలన్నటువంటి ఒక అభిప్రాయం వచ్చింది. ఆయన్ని వేరొక చోట అకామిడేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడే నూజివీడుకి సంబంధించినటువంటి సీటు ఇస్తామన్నటువంటి ఒక హామీతో వైసీపీ ఆయన్ని టచ్ లోకి రావడం, వైసీపీ నేతలకి టచ్ లోకి రావడం, ఆయన స్వయంగా ముద్రబోయిన స్వయంగా వెళ్లి ముఖ్యమంత్రిని కూడా కలిసినటువంటి సిచ్యువేషన్ వచ్చినటువంటి నేపథ్యం. ఇంకోవైపు వైసీపీ నుంచి సీట్ల సర్దుబాటు వ్యవహారంలో సామాజిక వర్గాలకి సమీకరణాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, బీసీలకి సంబంధించినటువంటి కులాలకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ వైసీపీ నుంచి వస్తున్నటువంటి అభ్యర్థుల జాబితా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆశావాహులు కావచ్చు, వాళ్ళని టార్గెట్ చేసుకుని ఖచ్చితంగా టీడీపీలో కూడా అదే రకమైనటువంటి ఈక్వేషన్ ఫాలో అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. అందులో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొలుసు parthasarathyని రావడానికి కూడా చంద్రబాబు అంగీకారం తెలిపారు. సో ఆయనకి నూజివీడు సీటు కేటాయించడానికి అనుకూలంగా ఉన్నట్టుగా ఐవీఆర్ సర్వేల ద్వారా కూడా ముందుగానే సర్వేలు చేశారు. Sunitha.
Right Harish, thank you.